నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Parvathi. Welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో అయితే మంచి రెసిపీ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు చూపించబోయే ఈ రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి సొరకాయ దప్పడం అయితే చేసి చూపించబోతున్నాను. ఈ దప్పడం ప్రత్యేకతే వేరండి. ఎన్ని వంటలు చేసి మనం వడ్డించినా లాస్ట్లో ఈ దప్పడంతో రెండు ముద్దలైనా తినందే అంత తృప్తిగా అనిపించదు అని ఈ ప్రత్యేకమైన సొరకాయ దప్పడాన్ని ఈరోజు మన కిచెన్లో అయితే చేసి చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఈ దప్పడం కోసం ముందుగా సొరకాయని తీసుకోవాలి. ఇక్కడ ఈ సొరకాయని పెట్టె సొరకాయ అంటారు, నార్మల్ సొరకాయ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు పీల్ చేసేసేసుకొని చివర్లు కట్ చేసేసుకుందాము. ఇది మంచిగా మధ్యగా కట్ చేసేసుకొని లోపలున్న ఇత్తనాలు అన్నీ తీసివేసేసుకోవాలి. ఈ దప్పడానికి ఇత్తనాలు అలా మధ్యలో తగిలితే అంత రుచిగా అనిపించదు, అందుకని మనము ఇందులో ఇత్తనాలు అన్నీ తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇత్తనాలు కూడా నీట్గా చేసేసుకొని పక్కకు పెట్టేసుకున్న తర్వాత వీటిని మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకోకుండా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి ఈ దప్పడానికి. చూడండి, మనకి ముక్కలన్నీ కట్ చేసుకున్నాము. ఈ ముక్కలన్నిటిని ఒక ప్యాన్లోకి తీసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు కూడా ఇక్కడ 2 ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం మీడియం సైజులో ఉండే విధంగా తీసుకోవాలి. తర్వాత దీంట్లో 1 లీటర్ దాకా వాటర్ పోసేసేయండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టేసేసుకొని మూత పెట్టేసేసుకొని మనకి కనీసం ఈ ముక్కలు 80% వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇది ఉడికేలోపు ఇక్కడ మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 చిటికెల దాకా మెంతులను వేసుకోవాలి. అలాగే ఒక 5-6 ఎండుమిర్చి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో మనకి ఇవి ఎక్కడ మాడిపోకుండా మంచిగా వేగనివ్వాలి. చూడండి, ఇవి మనకి మంచిగా వేగిపోతున్నాయి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కొంచెం చల్లారనిద్దాము. ఇక్కడ మనకి సొరకాయ ముక్కలు కూడా చూడండి మంచిగా 50% పైనే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత కళ్ళుప్పును కానీ లేదా సాల్ట్ కానీ యాడ్ చేయండి. అలాగే 1 టీ స్పూన్ దాకా పసుపును కూడా యాడ్ చేసి ఒక్కసారి మిక్స్ చేసేసి మళ్ళీ మూత పెట్టేసేసుకొని మరి కొంచెం సేపు ఉడకనిద్దాము. ఇది ఉడికేలోపు మనము మసాలాని అయితే గ్రైండ్ చేసుకున్నాము. మసాలాని రోట్లో నూరుకోగలిగిన వాళ్ళు రోట్లో నూరండి, లేదా మిక్సీకి వేసేవాళ్ళు కొంచెం బరకగా దీన్ని ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఈ మసాలా గ్రైండ్ అయిపోయింది కదా, దీన్ని సైడ్కి పెట్టేసేసి దీంట్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకొని గుజ్జు తీసి పెట్టుకోవాలి.
ఇక్కడ చూడండి, మనకి చక్కగా 80% దాకా మనకి ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న మసాలాని యాడ్ చేసేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసేసేయండి. తర్వాత మనము పిండి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి 2 పొంగులు వచ్చిందాకా బాగా ఉడకనివ్వాలి. తర్వాత మరొక బౌల్లో కొంచెం వాటర్లో ఒక స్పూన్ దాకా వరిపిండి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసేయండి. ఉండలు ఏమీ లేకుండా మంచిగా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు ఉడుకుతున్న ఈ పులుసులో బియ్యం పిండి కలిపి పెట్టుకున్న వాటర్ని కిందికి పైకి ఒక్కసారి కలిపేసేసుకొని పోసేసుకోవాలి. ఇలా తిప్పుతూ ఒకసారి పోసేసేయండి. తర్వాత ఇందులో కొంచెం బెల్లాన్ని యాడ్ చేయండి. బెల్లం అనేది తీపి మీరు తినగలిగినంత వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇది మరీ ఎక్కువ కాకుండా అలానే మరీ తక్కువ కాకుండా యాడ్ చేస్తే ఈ దప్పడంలో చాలా బాగుంటుంది. దీనికి ఇప్పుడు తాలింపు పెట్టేసేద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్, అలాగే తాలింపు గింజలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, ఇంగువతో తాలింపు పెట్టేస్తే ఈ దప్పడానికి చాలా బాగుంటుంది సొరకాయ దప్పడానికి. ఇందులో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసి మరొకసారి మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాం. ఇలా చేసిన దప్పడం అయితే చాలా బాగుంటుంది. ట్రెడిషన్గా చేసే ఈ దప్పడాన్ని మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.